ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధనిష్టా నక్షత్రం. అశ్వన్యాదిగా 27 నక్షత్రాల్లోని 23వ నక్షత్రం ధనిష్టా నక్షత్రం. దీని అధిపతి కుజుడు. రాశి మొదటి 2 పాదాలు మకర రాశిలోను, 3, 4 పాదాలు కుంభరాశిలోను చెప్పబడ్డాయి. రాశ్యాధిపతి శని. రాశి చక్రంలో ఈ నక్షత్ర స్థితి 293 డిగ్రీల 20 నిమిషాల నుండి 306 డిగ్రీల 40 నిమిషాల వరకు. వర్ణం సేవక, వశ్యం మనుష్య, యోని ఆడసింహం, గణం రాక్షసగణం, నాడి మధ్యనాడి, వేధ చిత్ర మృగశిర, తత్వం ఆకాశం, గుణం తమోగుణం, పురుషార్థం ధర్మము, రంగు మబ్బు, చూపు పైచూపు, స్వభావం చరస్వభావం, గతి అపసవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లోని స్థితి, చర్య చురుకు, నాడి పిత్తనాడి, స్వరం ఓం, దిక్కు వాయువ్యం, లక్షణం వాయు లక్షణం. మకర కుంభరాశి మండలాల్లోని ప్రధానమైన నక్షత్రాల్లో ధనిష్టా నక్షత్రం ఒకటి. దీనికి రొటానెవ్ లేదా బీటా డెల్ఫియం అనే పేరు పాశ్చాత్యుల్లోనూ, సద్ అసుద్ అని అరేబియన్లు, హియు అని చైనీయులు పిలుస్తారు. ధనిష్టా నక్షత్ర ప్రకాశత్వం 4.10. ఈ నక్షత్రం భూమి నుండి 97.39 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నవంబర్ నెల మొదటి వారంలో మధ్యాకాశంలో రాత్రి 9 గంటల ప్రాంతంలో ఈ నక్షత్రం స్పష్టంగా కనిపిస్తుంది. నక్షత్ర ప్రమాణం స్పష్టగతి చేత ఈ నక్షత్రము సమనక్షత్రంగా చెప్పబడింది. అంటే దీని ప్రమాణము 13 డిగ్రీల 10 నిమిషాల 45 సెకండ్లు. ఈ నక్షత్రం నక్షత్ర ఆకారం. ఇందులో 3 నక్షత్రములు శీర్షాకారంలో ఉండడంతో స్రవిష్ట శీర్షత్రయం అని వరరుచి తెలియజేయబడిన ఇది మధ్యలో వలె 8 నక్షత్రాలతో మృదంగాకారంలో ఉన్నదని గొబ్బూరి వారు తెలియజేశారు. నక్షత్రానికి సంబంధించిన సామెతలు. ఈ నక్షత్రానికి సంబంధించి గ్రామీణులు ఎటువంటి సామెతలు చెప్పబడలేదు. ధనిష్టా నక్షత్ర గ్రహం. ధనిష్టా నక్షత్రానికి విక్రమానికి కారకుడుగా చెప్పబడిన కుజుడు అధిపతి. ఈ నక్షత్రంలో 2 పాదాలు మకరంలోను 2 పాదాలు కుంభంలోనూ ఉండడంతో శనికి రాశ్యాధిపత్యం చెప్పబడింది. ఈ నక్షత్రంపై కుజుశనుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్ర దేవత ధనిష్టా నక్షత్రము వసుదేవాత్మకమని కృష్ణ యజుర్వేదంలో చెప్పబడింది. సంస్కృతంలో వసు అనే మాటకి ధనము, భాగ్యము అనే పేర్లు చెప్పబడ్డాయి. పూర్వకాలంలో మనుష్యులలో ఐశ్వర్యం అనేది గోసంపదను బట్టి నిర్ణయం చేసేవారు. పశు శబ్దము ధనము అనే అర్థంలో వాడేవారు. ధనిష్ట నక్షత్రానికి అధిదేవతలు వసువులు. అష్టవసువులు అని చెప్పబడ్డ వీరు ప్రజాపతి పుత్రులుగా చెప్పబడ్డారు. వీరు ధరుడు, 2 ధ్రువుడు, 3 సోముడు, 4 అహుడు, 5 అనిలుడు, 6 అగ్ని, 7 ప్రత్యూషుడు, 8 ప్రభాసుడు. దక్ష ప్రజాపతి కుమార్తెలకు 10 మందికి భర్త అయిన ధర్ముని భార్యలలో వసువనే ఆమెకు జన్మించిన 8 మంది పుత్రులు అష్టవసువులు. వీరు తమ భార్యలతో కలిసి వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్లి అక్కడ వశిష్ఠుని హోమధేనువైన నందిని చూసి దాని ప్రభావానికి అబ్బురపడగా వారిలో ఆఖరివాడైన ప్రభాసుని భార్య అక్కడ ఆ ధేనుని తన పరిచారిక జితవతికి ఇవ్వాలనుకుంటుంది. అందరూ కలిసి ధేనువును అపహరిస్తారు. జరిగిన విషయాన్ని గ్రహించిన వశిష్ఠుడు వీరందరినీ మనుషులుగా పుట్టమని శపించాడు. వారి ప్రార్థనలను మన్నించి అందరూ తొందరలోనే విముక్తులవుతారని, ఎక్కువ దోషం చేసిన ప్రభాసుడు దీర్ఘకాలం భూమిపై ఉంటాడని తెలియజేశారు. ఇది పురాణ గాథ. ధనిష్టా నక్షత్ర ప్రాంతంలో గోలోకం ఉంది. విష్ణుమూర్తికి సమీపంలో పెద్ద కొమ్ములు గల గోవులు ఉన్నాయని ఋగ్వేదంలో చెప్పబడింది. బాలకృష్ణుడు పుట్టి పెరిగిన నందకులం ఇదే ఖగోళంలో. ఇక అష్టవసువుల్లో ఆఖరివాడు భీష్ముడు. అంటే కన్యకు మిథునముకు దూరమై ఉండేవాడు. ధనిష్టా నక్షత్రమునకు ఇటు కన్య గాని అటు మిథునం గాని దూరంగా ఉండడం గ్రహించవచ్చు. భీష్ముడు తాళధ్వజుడు, అంటే తాడి చెట్టు ధ్వజంగా కలిగినవాడు. ధనిష్టా నక్షత్రం ఉన్నది కుంభరాశిలో. ఈ కుంభము వరుణ దైవత్వం, వరుణ సంజాత వారుని అనగా కళ్ళు. కళ్ళు అనేది తాడి చెట్టు నుంచి వస్తుంది కాబట్టి వారుని చిహ్నం తాడి చెట్టు. భీష్ముడు ధనిష్ట, అర్జునుడు ఉత్తర ఫల్గుని సంసప్తకంలో లేదు. అంటే పక్కన శిఖండి నెట్టి పెట్టుకుని భీష్ముడు పడగొట్టాడు. పడిన భీష్ముని శరతల్పం పక్కన పడుకుని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగాడు. మాఘశుద్ధ ఏకాదశి నాడు ఉత్తరాయణం రాగానే చనిపోయాడు. ఆనాటికి ధనిష్టాకార్తి వస్తుంది. సూర్యునితో కలిసి ఉండడం కారణంగా ధనిష్ట కనిపించదు. అనగా భీష్ముడు మరణించాడని సాంకేతికమైన అర్థంగా చెప్పవచ్చును. ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు శ్రవిష్ట, ధనిష్ట, వసుహు, వాసవద్రవిణం, ధనం, విత్తం, స్వపతేయం అని వేదవాంగ్మయంలో శ్రవిష్ఠ అనే పేరు చెప్పబడింది. ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారి జనన విశేషాలు. ధనిష్టా నక్షత్ర నామాధ్యక్షరాలు. ఒకటో పదానికి గా, రెండో పదానికి గీ, మూడో పదానికి గూడు, నాలుగో పదానికి గే. ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు. ఇందులోని ఏ పాదము కూడా, ఇందులోని 4 పాదములు శుభ ఫలితాన్ని కలిగిస్తాయి. బాలరిష్టాలు. ధనిష్టా నక్షత్రం బాలరిష్ట నక్షత్రంగా చెప్పబడింది. అందులో రెండో పాదానికి కొంచెం దోషం చెప్పబడింది. అందువల్ల ధనిష్టా నక్షత్రం శాంతి నక్షత్రం కాకపోయినా బాలరిష్ట నక్షత్రం ఉండడంతో తగిన శాంతి చేసుకోవడం, ప్రత్యేకించి రెండో పాదం వారికి సామాన్య శాంతి చేసుకోవలసి ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారికి సంబంధించిన జీవిత ఫలితాలు. ఈ నక్షత్రానికి అధిపతులు వసువులు, జంతువులు ఆడసింహం. వసు అనే మాటకి ధనము, సంపదలు అనే అర్థం ఉందని ఇంతకు ముందరే పరిశీలించాం. ధన సంపదల నేర్పు కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు సామాన్యమైన ఎత్తు కలిగి బలహీనంగా కనిపించిన ఆకర్షణీయంగా కనిపిస్తారు. విశేషమైన తెలివితేటలు కలిగి ఉంటారు. ఆశ ఎక్కువ. ఏదో ఒక లాభం లేనిదే, అంటే స్వలాభం చూసుకుంటే కానీ ఏ పని చేయరు. ఆడంబరం ఎక్కువ. దీనికి తగినట్లుగానే అహంకారం ఎక్కువగానే ఉంటుంది. స్వేచ్ఛా స్వభావం, అతి జాగ్రత్త, పరిమిత వ్యయం చేయడం వీరి సహజ లక్షణం. స్వయం కృషితో పైకి రావాలనుకుంటారు. ధైర్య సాహసాల కంటే ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఏ పనిలోనూ ముందు వెనుకలు ఆలోచించరు. బంధువులతో సాధారణ సంబంధాలు మాత్రమే ఉంటాయి.
అదృష్టమో లేదా పిత్రార్జితమో లేదా స్వార్జిత ధనం వల్ల అదృష్టవంతులు లేదా ఐశ్వర్యవంతులు అనిపించుకుంటారు. శత్రువులు ఎక్కువ, బంధుద్వేషాలు ఎక్కువగానే ఉంటాయి. ఎవరినీ లెక్క చేయరు. కోపం వల్ల తమ పనులను సమర్థవంతంగా నిర్వర్తించుకునే నేర్పు కలిగి ఉంటారు. స్వతంత్రంగా జీవించడానికి ఇష్టపడినా ప్రయోజనం ఉందనుకుంటేనే సందర్భంలోనే ఉద్యోగ వ్యాపారాలు చేయడానికి వెనుకాడరు. సమాజ సేవ, తీర్థయాత్రలు, పర్యాటనం అభిలాష కలిగి వీటి కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. మతము, సంప్రదాయ ఆచార వ్యవహారాలందు ఆసక్తి ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి కుజుడు కావడంతో ఒక్కొక్కసారి మూర్ఖపు పట్టుదల ఉంటుంది. కరడు కట్టిన మనస్సు, తీవ్రమైన వ్యతిరేక భావాలు ఉంటాయి. జాతకంలో శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు జీవితం ప్రారంభంలో కుజరాహు దశల్లో ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి ధనిష్ఠా నక్షత్ర జాతకులు ఆచారవంతులు, దాత, సుస్వభావం కలవారు, ధనవంతులు, బలవంతులు, రూపవంతులు, గొప్ప పేరు ప్రతిష్ట కలిగిన వారుగా ఉంటారని చెప్పబడింది. ధనిష్ఠా నక్షత్రంలో పుట్టిన స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన తెలియజేసిన ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అంతేకాక వీరు మరీ ఎత్తుగాను మరీ ఎత్తుగా ఉంటారు లేదా మరీ కొరసగా ఉంటారు. కోలముఖము, చుంచలమైన చూపు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. సాహస గుణము ఉంటుంది. అన్ని విషయాలు త్వరగా గ్రహించగలుగుతారు. శారీరక మానసిక బలహీనతలు ఉన్నా ఓర్పు నేర్పు బాగానే ఉంటుంది. తమ వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని ఒప్పుకోరు. అహంకార స్వభావం కలిగి ఉంటారు. ఆర్థిక విషయాల్లో ముందు చూపు ఉంటుంది. డబ్బులు ఎక్కువగా నిల్వ చేయాలని, సమాజంలో ఉన్నత స్థానంలో ఉండాలని, తమను అందరూ ప్రత్యేకంగా చూడాలనుకుంటారు. అలంకారాలు, ఆభరణాలపై మోజు కలిగి ఉండడము, సామాన్య విద్య కలిగి ఉంటారు. సామాజిక సేవారక్తి ఉంటుంది. అనేక మంది స్నేహితులు కలిగి ఉంటారు. దైవభక్తి ఉంటుంది. బంధుమిత్రులకి సహాయ సహకారాలు అందిస్తారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి రాజాంశ అనే పేరుంది. ఈ పాదంలో జన్మించిన వారు లావైన శరీరం గలవారు, రాజసము, ఠీవి, దర్పము, అభిమానధనులు, ధనార్జన నేర్పు కలిగి ధన వ్యయం చేస్తారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి సౌమ్యాంశ అనే పేరుంది. విద్యాధికులు, వాగ్వినయములు కలిగిన వారు, ముందు జాగ్రత్త, లోభగుణం కలిగిన వారు, ఆకస్మికంగా కష్టములు అనుభవించేవారు అవుతారు. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి అభయాంశ అనే పేరు చెప్పబడింది. విద్యా వినయం కలవారు, భోగలాలసులు, ఉద్రేక స్వభావము, న్యాయమందు ప్రీతి, ధర్మగుణము, కార్యనైపుణ్యము కలిగి ఉంటారు. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి క్రూరాంశ అనే పేరు చెప్పబడింది. ఇందు జన్మించిన వారు అధిక కోపం కలిగిన వారు, స్థూల శరీరులు, పగ సాధింపు చర్యలను చేపట్టేవారు, 42 సంవత్సరాల పిదప సుఖములు అనుభవించేవారగుదురు అని చెప్పవచ్చు. విద్య.
ఈ నక్షత్రం మీద శనికుజుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని అనుకున్నాం. ఈ కారణం చేత వైద్యశాస్త్రము, శస్త్రచికిత్సలు, వివిధ పరిశోధనలు, ఇంజనీరింగ్, మైనింగ్కి సంబంధించిన విద్యల్లో రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పైన తెలియజేసినట్టు వీరు సంగీతవేత్తలుగా, కవులుగా, డాక్టర్లుగా, సర్జన్లుగా, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ మేనేజర్లుగా, ఇంజనీరింగ్, మైనింగ్ శాస్త్రవేత్తలుగా, ధార్మిక సంస్థల నిర్వహణ చేసేవారుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే మాంసం, సారా, సిమెంటు, సిల్క్ వంటి వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. విరాట్ పురుషుడు అంటే శ్రీ మహావిష్ణువు దేహాంగాల్లో ధనిష్ట నక్షత్రం గుదభాగం అయితే కాలపురుషాంగాల్లో ఈ నక్షత్రం వీపు భాగం అవుతుంది. ధనిష్ట నక్షత్రం వారికి పైత్య సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఆర్థరైటిస్, నడుము, వెన్నుముకకు సంబంధించిన వ్యాధులు, దోషాలు, మోకాళ్ల పిక్కల నొప్పులు, రక్తపోటు, గుండె జబ్బులు, మూలశంక, హెమరాయిడ్స్ వంటి రోగాలతో ఇబ్బందులు పడతారు. స్త్రీలలో రక్తహీనత, గర్భకోశ వ్యాధులు ప్రధానంగా ఉంటాయి. నివాసం. ఈ నక్షత్రం ఇంద్రమండలము, గ్రామస్థానాలు సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతాల్లోనైనా, ప్రత్యేకించి గ్రామాలలో, పట్టణాల్లో విద్యాస్థానాలను అనుసరించి ఆనుకుని ఉండే ఇష్టత చూపిస్తారు. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధాన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. ధనిష్టా నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ ధనిష్టా నక్షత్రం అమ్మాయికి నప్పవు. ధనిష్టా నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ ధనిష్టా నక్షత్రం అబ్బాయికి నప్పవు. గమనించాలి. ధనిష్టావరుణునికి సరిపోని వధూ నక్షత్రాలు అశ్విని, మృగశిర, పుష్యమి, పుబ్బ, ఉత్తర, చిత్ర, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాభద్ర. ఇందు చెప్పని మిగిలిన నక్షత్రాలు అనుకూలమనే చెప్పవచ్చు. ధనిష్టా నక్షత్ర వధువుకి సరిపోని వర నక్షత్రాలు భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, పుబ్బ, ఉత్తర, చిత్ర, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర. ఇందు చెప్పని వర నక్షత్రాలన్నీ కూడా అనుకూలమని చెప్పవచ్చు. యోగకాలం. ధనిష్టా నక్షత్ర జాతకులకి ధనిష్టా నక్షత్ర జాతకు సంబంధించిన ఉపయుక్త విశేషాలు. యోగకాలం. ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారికి కుజ మహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు 6.5 సంవత్సరాల కుజదశ శేషంగా ఉంటే, రెండో పాదంలో పుట్టిన వారికి 4.5 సంవత్సరాలు, మూడో పాదంలో పుట్టిన వారికి సుమారు 3 సంవత్సరాలు, నాలుగో పాదంలో పుట్టిన వారికి సుమారు 1.5 సంవత్సరం కుజదశ ప్రారంభ దశగా ఉంటుంది. అటు పిమ్మట రాహు 18, గురుడు 16, శని 19, బుధుడు 17, కేతువు 7 సంవత్సరాలు దశలు వరుసగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయ నిర్ణయం చేసి దానికి అనుగుణంగా దశల్ని ఫలితాలని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశల్లో మకర రాశి వారికి కుజ, శని, బుధ మహాదశలు రాజయోగాన్ని, గురుదశ పాప ఫలితాన్ని, రాహు తనున్న స్థానం అనుసరించి ఫలితాన్ని కలిగిస్తారు. కుంభరాశి వారికి కూడా శని బుధ మహాదశలు యోగిస్తే రాహుకేతు దశలు వారున్న స్థానం అనుసరించి లేదా చూడబడిన గ్రహములు వారితో కలిసిన గ్రహములు అనుసరించి ఆ ఫలితాన్ని కలగజేస్తారు. గురుమహాదశ మధ్యమ ఫలితాన్ని కలిగిస్తుంది. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాలను నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి ప్రత్యేకంగా శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలో తీసుకుని విచారణ చేయాలి. ధనిష్ట నక్షత్రం వారికి 19, 20, 19, 27, 34, 49, 54, 57, 68, 73 సంవత్సరాలు యోగ సంవత్సరాలుగా మంచి రోజు. మిగతా నక్షత్రాలతో అనుకూలత. ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఎటువంటి ఆటంకాలు నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలో ముఖ్య ఘట్టాలైన ఉద్యోగ ప్రవేశము, గృహారంభము, గృహప్రవేశము, వివాహము వంటి కార్యక్రమాలకి, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను సమర్థులైన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలో చూపబడిన ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చూపబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా ఆ కార్యక్రమాన్ని నిరభ్యంతరంగా ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారాలు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. మంచి రోజులు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండో వరుసలోని పునర్వసు, మూడో వరుసలోని జ్యేష్ఠ, మూడు వరుసల్లోని నైధంతార నక్షత్రాలైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలను ఉపయోగించుకోవచ్చు. ఏవో కొన్ని సందర్భాల్లో తప్ప జన్మతారను కూడా మంచిదని చెప్పబడింది. ఈ నక్షత్రాలు దిన నక్షత్రాలైనప్పుడు సాధారణ కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభం చేసుకో. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మిగిలిన నక్షత్రాల్లో కార్యక్రమాలు చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిశ్చిత గడియలు దాటిన తర్వాత కార్యక్రమ ప్రారంభం చేసుకోవాలి. నైధనతారకు సువర్ణం దానం చేసిన శాంతి కలుగుతుందని చెప్పబడింది. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్గా భరణీ రేవతుల వారు ఏనుగులుగా అననుకూలమైతే, పూర్వాషాఢ నక్షత్రం వారు సింహంగా అత్యుత అనుకూలమైతే, భరణి రేవతి వారు ఏనుగులుగా పూర్తిగా అననుకూలం అని చెప్పవచ్చు. మకర రాశి వారికి సింహరాశి వారితోటి, కుంభరాశి వారికి కర్కాటక రాశి వారితోటి సరిపోదు అని చెప్పవచ్చు. ధనిష్ట నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు 1, 2, 3, 4. అదృష్టవారాలు మంగళ, బుధ, శనివారములు. అదృష్ట రత్నం పగడం, అదృష్ట రుద్రాక్ష త్రిముఖీ రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు సుబ్రహ్మణ్య, శివ, రుద్ర. ధనిష్టా నక్షత్ర వృక్షం జమ్మి, ధనిష్టా నక్షత్ర పక్షి భ్రమరము, తేనెటీగ. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి.
ధనిష్ట నక్షత్రం వారికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. ముహూర్త గ్రంథములు అనుసరించి ఈ నక్షత్రంలో యజ్ఞదీక్షలు, వ్రతారంభము, వేదాభ్యాసము, నవవస్త్ర ఆభరణాదులు, రాజ్యాభిషేకము, విష్ణుదేవతారాధన, పురగ్రామ ప్రవేశము, యజ్ఞ పశుబంధనము, శాంతి పౌష్టిక మంత్ర జపహోమాదులు, మంత్రస్వీకారము, జపము, వైద్యకర్మలు, శౌర్యయాత్ర ప్రయాణాదులు, ఆరోగ్య స్నానము, గృహారంభము, నిషేకము, నామకరణము, డోలార్హణము, నిష్క్రమణ, అన్నప్రాసన, కర్ణవేధ, కేశాకంఠన, అక్షరాభ్యాసము, విద్యారంభము, ఉపనయనము, వధూప్రవేశము, వాపీకూప తటాకాది ఖననము, బీజావాపనము, దేవతాస్థాపన, హలకర్మలకి ఈ నక్షత్రం యోగ్యమైనది. వివాహానికి ఈ నక్షత్రము అంత సానుకూలమైన కానదని కొందరు పెద్దలు చెబుతారు. ధనిష్ట నక్షత్ర కారకత్వాలు. బృహత్ సంహితను అనుసరించి గౌరవాదులు లేనివారు, నపుంసకులు, కుత్సితమైన బుద్ధి కలిగిన వారు, స్త్రీ ద్వేషం కలిగిన వారు, ధార్మిక గుణం కలిగిన వారు, శాంతికామకుల్ని ఈ నక్షత్రం కారకత్వం అవుతుంది. ఈ నక్షత్రానికి సంబంధించిన విషభాగులు. ప్రతి నక్షత్రంలో కొన్ని గ్రహములకు కొన్ని భాగాలు విషతుల్యంగా చెప్పబడ్డాయి. ధనిష్ట నక్షత్రానికి గురుడు 1వ డిగ్రీలోను, కేతువు 2వ డిగ్రీలో ఉన్నప్పుడు అవి విషభాగాలుగా చెప్పబడ్డాయి. జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు కలుగుతాయి. దీనికి తగిన శాంతులు నివారణలు చేపట్టవలసి ఉంటుంది. అయితే గ్రహములపై కుజుడు గురుని యొక్క దృష్టి ఉన్నప్పుడు ఈ యోగము భంగం అవుతుంది. ముహూర్తాల్లో పై గ్రహములు ఆయా భాగాల్లో ఉండకూడదు అని చెప్పబడింది. ఈ నక్షత్రంలో మనిషి దోషమని చెప్పబడింది. ధనిష్టాపంచకములని చెప్పబడడంతో ధనిష్ట నుంచి రేవతి వరకు గల నక్షత్రాల్లో మరణించిన దోషములు ప్రబలంగా ఉంటాయి. ఈ నక్షత్రంలో జన్మించిన ప్రముఖులు Jayendra Saraswati, Maulana Abul Kalam Azad, Andre Agassi, Vinod Khanna, Carl Lewis, H.G. Wells, Ricky Ponting, JRD Tata, Morgan Freeman, Salman Khan, Jayaprada, Rakhi, Sandra Bullock, Diana Spencer వీరందరూ ఈ నక్షత్రంలో జన్మించిన వారే. ధనిష్ట నక్షత్రం లగ్నమైనప్పుడు నాయకత్వ లక్షణాలు, మానవతావాదం, ధార్మిక గుణం, ఉత్సాహం, ఆశావహ దృక్పథం, సంపదలు, తాత్విక దృష్టి, కొంచెం కోపం, స్వేచ్ఛగా ఆలోచించడం కలిగిన లక్షణాలు ఉంటాయి. ఇటువంటి వ్యక్తులు Abraham Lincoln, Ramakrishna Paramahamsa, JP Morgan, Whoopi Goldberg, Karl Marx. ఇవి ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాలకు సంబంధించిన ఫలితాలు కూడా తెలుసుకోవాలనుకునేవారు నాచే వ్రాయబడిన 40 రోజులు నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విశేషాలను తెలుసుకోవచ్చు. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి వద్ద ముద్రించబడింది. ఇది వారి వద్ద నుండి పొందవచ్చును. లేదా ఇంటర్నెట్లో www.devudu.com అనే సైట్ ద్వారా ఈ గ్రంథాన్ని ఆన్లైన్లో తెప్పించుకునే అవకాశం ఉంది. నమస్కారం.